ఈరోజు నిన్న జరిగినటువంటి దినపత్రికలో ఈనాడు పేపర్లో ప్రత్యేకించి గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాల మీద ఇష్టం వచ్చినటువంటి రాతలు రాసినటువంటి ఈనాడు పత్రిక. ఈరోజు పత్రికా విలువలను తుంగలో తొక్కుతూ ఈ ఈనాడు పేపర్ వాళ్ళు కేవలం ఒక రాజకీయ పార్టీకి, ఒక పార్టీకే కొమ్ము కాస్తున్నటువంటి ఈనాడు తిరుపతిలో కనీవిని ఎరుగని రీతిలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద తప్పుడు రాతలు రాస్తూ ప్రజలని తప్పుదో పట్టిస్తున్నారు. సహజంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ద్వంద్వ వైఖరితో రాజకీయం మొత్తం కూడా పక్కదో పట్టిస్తూ ప్రజలని గత ప్రభుత్వం ఏం చేయలేదు, మేమేదో చేసేస్తున్నాం అనేటువంటి నానుడి ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. గడిచిన 5 సంవత్సరాలలో ఈ తిరుపతి అభివృద్ధి విషయానికి వస్తే 1973, 1979, 1984 ఈ 3 దఫాలలో జరిగినటువంటి మున్సిపల్ కార్పొరేషన్ తుడా ఏర్పడిన తర్వాత ఈ తిరుపతి డెవలప్మెంట్ అంటే మాస్టర్ ప్లాన్ రోడ్స్, ప్రతి ఊరు ప్రతి గ్రామం డెవలప్మెంట్ లో ఉండేటువంటి ప్రత్యేకించి ఉన్నటువంటి ఈ జీవోల్ని అత్యంత చిన్న వయసులో భూమన కుటుంబం నుంచి వచ్చినటువంటి భూమన అభినయ్ రెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భూమన అభినయ్ రెడ్డి గారు Tirupati municipal corporation deputy మేయర్గా వచ్చిన తర్వాత అందరూ ఈ తిరుపతిని మేము డెవలప్ చేశామన్నటువంటి వ్యక్తులు రకరకాల పేపర్లోనో లేదు మా నోటి మాటలతోనో మీటింగ్లోనో చెప్పడమే కాకుండా భూమన అభినయ్ రెడ్డి గారు అసలు తిరుపతి డెవలప్మెంట్ ఏంటి అనేది ఇలా చేసి చూపించాలనేటువంటి ఒకే ఒక సంకల్పంతో మాస్టర్ ప్లాన్ రోడ్స్. చాలా మంది అంటున్నారు ఆ రోజు మాస్టర్ ప్లాన్ రోడ్లు వేశారు, గుంతలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. చూడండి మేము చేసినటువంటి ఈ గోదాదేవి ఆండాల్ వారి దానికి ఇక్కడ ఉన్నటువంటి గోల్డ్ ప్లేట్లు కూడా పెరుకుపోయినటువంటి చరిత్ర ఈ కూటమి ప్రభుత్వానికి. ఇవి కూడా కాపాడలేకపోతున్నారు. చెట్లు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, వాటికి నీళ్లు కూడా పట్టలేకపోతున్నారు. అదే కాదు, తిరుపతిలో చూస్తుంటే అనేక చోట్ల ఈ రోజున మంగళం నుంచి బస్టాండ్కి వెళ్ళాలన్నా రైల్వే స్టేషన్ దగ్గరికి రావాలన్నా అత్యంత సుందరమైనటువంటి రోడ్లు, ఎన్ని గ్రామాల్ని కలుపుతూ వేసినటువంటి ఈ రోడ్లని మీరు తప్పుదో పట్టిస్తూ ప్రజలని మరో మార్గంకు తీసుకెళ్లాలనుకుంటున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా గమనిస్తున్నారు. ఎందుకంటే మనం 50 సంవత్సరాల రాజకీయ ఈ తిరుపతిలో ఎంతో మంది మహానుభావులు ఈ తిరుపతిని శాసనసభ్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు, కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ తిరుపతి అభివృద్ధి విషయంలో ఎవరు ముందుకు రాలేదు. మరి ఈ రోజున భూమన అభినయ్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తిరుపతి ఇంత గొప్పగా అభివృద్ధి అయిందని తిరుపతి ప్రజలే కాదు, తిరుపతికి వచ్చేటువంటి అనేక మంది భక్తులందరూ కూడా అబ్బా తిరుపతి ఇలా ఉందా, ఆధ్యాత్మిక నగరం అంటే ఇది అని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ రోజు తీసుకొస్తే మీ పత్రికలో తప్పుదోవని మాట్లాడుతూ ప్రజలని మభ్యపెడుతూ ఏదేదో చేయాలనేటువంటి ఆలోచనతో కనీసం ఒక గుంత కూడా ఎక్కడా కనపడలేదు. ఇప్పుడే వస్తున్నాం మేము రేణిగుంట మార్గంలో మెయిన్ రోడ్లో పబ్లిక్ గా కొన్ని వేల మంది తిరిగేటువంటి రోడ్లో పెద్ద పెద్ద గుంతలు ఉన్నాయి. మరి మేము వేసినటువంటి రోడ్లలో గుంతలు అన్నారు, ఎక్కడ ఒక గుంత చూపించగలుగుతారా? కనీసం ఈ రోజున అధికారంలోకి వచ్చిన మీరు దీన్ని ఇంకా డెవలప్ చేయాలా, పక్కన యూడిసిస్ కాలువలు ఇవన్నీ కూడా నిర్మించాల్సిన బాధ్యత మీకుంది. ఇవన్నీ విస్మరిస్తూ కేవలం రాజకీయం లబ్ధి కోసం రాజకీయం, మీరు రాజకీయం చేస్తున్నారా రాక్షసీయం చేస్తున్నారా అని ఈనాటి ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నాను, మీరు మాట్లాడాలనుకున్నా ఈ తిరుపతి అభివృద్ధి విషయంలో ఏమైనా సరే తప్పులు చూపించాలనుకున్నా దొరకకుండా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ తప్పు జరగలేదు, కేవలం అభివృద్ధి మీదే పునాది వేసినటువంటి వ్యక్తి భూమన అభినయ్ రెడ్డి గారు. అదేవిధంగా ఇంకా వేయాల్సినటువంటి రోడ్లు ఉన్నాయి. మొత్తం 36 రోడ్లకు కానీ 18 రోడ్లు మాత్రమే కంప్లీట్ అయినాయి. మిగతా రోడ్లు కూడా మేము అధికారంలో ఉండుంటే కంప్లీట్ చేసేటటువంటి వ్యక్తులు. ఈ రోజు తిరుపతి ప్రజలు చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా మహానగరానికి తలపించే విధంగా ఈ రోడ్లు నిర్మాణం చేస్తే మీరు ఈ విధంగా తప్పుడు ప్రచారం చేయడం కరెక్ట్ కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.